అమ్మాయికి ఇంకా పెళ్లిగా అయ్యి అయ్యో బాబోయ్. కొన్ని కుటుంబాలకు వెళ్తే నేను నిజం చెప్తున్నానండి, వాళ్ళు పడే వేదన, వాళ్ళకుండే దుఃఖాన్ని చూస్తే ఇక మన మనసంతా పిండేస్తుందండి, మనసంతా పిండేస్తుంది వాళ్ళు చెప్పే సమస్యలకి. అవునండి, ఎందుకంటే మా బ్రతుకు ఎలాగో అయిపోయింది, మా జీవితం ఎలాగో అయిపోయింది, ఇక శేష జీవితం కొంచెం కాలమే. ఇదిగో నా పిల్లలకి ఇంకా భవిష్యత్తు ఉంది, నా పిల్లలకి ఇంకా జీవితం ఉంది, వాళ్ళు ఎలాగ బ్రతుకుతారు, వాళ్ళు ఎలాగ జీవిస్తారు, వాళ్ళని ఎవరు ఆదరిస్తారు, వాళ్ళని ఎవరు దగ్గర చేర్చుకుంటారు. మేమున్నప్పుడే వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదే, మేమున్నప్పుడే వాళ్ళ బ్రతుకు ఎలాగుందే, మా మేమున్నప్పుడే వాళ్ళ బ్రతుకు ఎలాగుంటే రేపటి రోజు మేము లేని రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే బాధ, వేదన వేదన వేదన. దేవుని వాక్యం అంటుంది, మన దేవుడు ఎవరంటే వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని చేయకుండా ఉండే దేవుడు కానే కాదంట. నీతో వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం నీ పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు తరతరాలకి ఆయన నెరవేర్చుకుంటూ వస్తాడు. వెయ్యి తరముల వరకు ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తాడంటాడు. మరి నీ కూతురు సంగతి నువ్వేంటి కన్నీళ్ళు గార్చేది? నీ కొడుకు సంగతి ఏంటి నువ్వు కన్నీళ్ళు గార్చేది? నీ పిల్లల సంగతి ఏంటి? మన విశ్రాన్ని చెప్తుంటాడు, విశ్వ పాస్టర్ మన విశ్రాన్ని ఉన్నాడు కదా, ఒక ఇంటికి వెళ్తే ఒక ముసలమ్మ ఏడ్చిందంట. ఏమ్మా అంటే, ఏం లేదు నాయనా, ఆ బిడ్డ పెళ్ళి చూసి, ఆ బిడ్డ దాని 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 పెళ్ళి చూసి నేను కన్ను మూస్తే అంతకు మించింది ఇంకొకటి లేదు నాయనా అనిందంట. ఓకే, ఆ బిడ్డకి పెళ్ళి అవ్వాలి కదా, సరేలే పిలువమని ప్రార్థన చేస్తాను అన్నాడు అన్నాడంట. అంటే అవంటుందంట, పిలిస్తే వచ్చేది కాదు నాయన, అదిగో ఉయ్యాల తొట్టే ఉంది చూడు అనిందంట. ఏంటి ఉయ్యాల తొట్టులో ఉందంట, దాని పెళ్లి చూసి సస్తి ముసల్దానా. విచిత్రమైన మనుషులండి మనవాళ్ళ. అంటే ఇవి ఇవి దిగులేంది, నేను లేకపోతే దానికి ఎవడు చేస్తాడు పెళ్ళి, ఏమో ఇవి లేకపోతే చేయడం దేవుడు. కంగారండి మనదంతా ఇలాగా కుమిలిపోవడం. నా పిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు, వాళ్ళకి భవిష్యత్తు ఏంటి, వాళ్ళ చదువులు లేదే, వాళ్ళకి ఉద్యోగాలు లేదే, వాళ్ళకి వ్యాపారం ఏమీ అవసరం లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆధారాలు లేకయే ఈ భూమిని శూన్యంలో వేలాడి తీసి ఉన్నాడంట. ఆధారాలు లేకయే నిన్ను కూడా నా దేవుడు తల ఎత్తుకునేటట్లు ఆయన నిన్ను పోషిస్తాడు, రక్షిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నిన్ను నీ సంతతిని ఎన్నటికీ ఎప్పటికీ ఆయన చేయి విడిచే దేవుడు కానే కాదండి. మన ప్రార్థనా మందిరానికి వస్తారు, మనకు ఎందుకు మీకు విషయాలు పూర్తిగా చెప్తాను, అర్థమవుతుంది. మనకు గోరంట్ల స్థలం ఉందా? గోరంట్ల ఇప్పుడు మందిరం ఉంది కదా, ఇప్పుడుండే కొత్త మందిరం కాదు గోరంట్లలో, అటువైపు పాత మందిరం ఉంటుంది కదా, ఆ పాత మందిరం ఉన్న స్థలం ఏ ఒక విలేందర్ కుమార్ గారని గుంటూరులో పెద్ద ఆయన, ఆయన ఆయన వాళ్ళ పిల్లలకి ఇద్దరు పిల్లలకి అనుకున్నాడు దాన్ని అంతా. సరే, అప్పుడు శారదా విజయ గుంటూరులో శారదా కాలనీలో ఆరాధన జరుగుతుంటే స్థలం సరిపోక రోడ్డు మీద చైర్లు వేసి బాక్సులు పెట్టి ఆదివారం రోజు కూసబెడుతుంటే వచ్చిపోయే వాళ్ళు అనరాని మాట్లాడుతుంటే ఏం చేయాలి, స్థలం సరిపోవట్లే మనకు అది ఇది అనుకుంటుంటే ఒక రోజు వీరేంద్ర కుమార్ గారు అనే ఆయనను అన్న ఇద్దరు బైక్ వేసుకుని లేమల్లికి హోల్ నైట్కి వెళ్తున్నారంట. అప్పుడు ప్రతి అమావాస్యకి హోల్ నైట్ పెట్టేవాళ్ళు ఏసన్న గారు పెట్టేవాళ్ళు అంట. నాకు కూడా తెలియదులేండి చిన్నవాడు ఉన్నప్పుడు. ఆ బైక్ మీద వెళ్తా వెళ్తా అన్న ఏంటన్నా మరి ఆ శారదా కాలనీ స్థలం సరిపోవట్లే, ఆ రోడ్డు మీద కుర్చీలు వేస్తే వాళ్ళు ఏమో అనరాని మాట్లాడుతున్నారు, ఏం చేస్తాము, ఎంత గడితే దేవుడు అంత నింపేస్తున్నాడు, మనకి స్థలం సరిపోకపోయా అట్లా మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఆ గోరంట్ల అనే అప్పుడు మన మందిరం ఉన్న స్థలం ఎట్లా ఉండేదంటే అప్పుడు ఆ గోరంట్ల సెంటర్ ఉందే అదే లాస్ట్ ఇక అక్కడి నుంచి ఎవరు మీకు రారు, భయంకరంగా ఉండేది ఏరియా. ఆ రోడ్డు మీద ఆ బైక్ మీద వెళ్తా వెళ్తా ఏసన్న గారు అన్నాడంట ఆయన వీళ్ళందరికీ, అన్నా ఇక్కడ మన స్థలం ఒకటిన్నారన్న, ఇగో ఈ చెట్లలో ఎక్కడ ఉండాలి, ఎప్పుడో తక్కువకు వస్తా ఉంటే కొనేసిన పిల్లలకని ఇక్కడ ఆడ ఒక స్థలం ఉండాలన్న, అది ఒకవేళ అవసరమైతే వాడుకు వాడుకునే పని వాడుకోండి అన్న అన్నాడట. ఇది బైక్ మీద. వెంటనే అన్న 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 బండి ఆపండి, ఎక్కడది అన్నాడట. ఎక్కడ కూడా తెలియదు అన్న, ఈ ముళ్ళ కప్పల్లో ఎక్కడో ఉండాలి, మీరు ఓకే అంటే నేను మొత్తం క్లీన్ చేయించి ఆ కాగితాలు తెప్పించి కొలత చూస్తాను అంటే అన్న అన్నాడట, చూడండి అన్న వచ్చేద్దాం. ఆ వారంలో ఏం జరిగిందో తెలుసా? అదంతా క్లీన్ చేయించి సరే అక్కడ ఒక చిన్న పాక మందిరం వేశారు. దేవుడు నిబంధన ఎట్లా నెరవేరుస్తాడో చెప్తాను చూడండి. అన్న ఒక తాటాకు పాక, మొట్టమొదటి పాక అక్కడ వేసింది తాటాకులతో వేసి ఆరాధన పెడుతుంటే అందరూ అన్నారు, ఓరే బాబు వీళ్ళకేం వచ్చిందిరా స్వామి, ఈ అడవిలోకి ఎవడొస్తాడరా మనుషులు, భయంకరమైన దొంగలేరి, అసలు ఏంటిది, ఊరు ఎక్కడ ఉంది, మీరు ఎక్కడికి వచ్చారు, ఎక్కడ గుంటూరు, ఎక్కడ గోరంట్ల, ఘోరమైన గోరంట్ల, నిజం ఏం కడుతున్నారు మీరంటే అన్న అన్నాడు, వచ్చేవాళ్ళు వస్తారు, రానోళ్ళు మనం ఏం చేస్తాం, దొడ్డు వెనకాల సంఘం ఉండాలనుకున్నవాడు ఎక్కడికో ఎక్కడ పెట్టినా ఆడొస్తాడేంటి, వచ్చేవాళ్ళు వస్తారు కాదండి, అందరూ టౌన్లో సంఘాలు కట్టుకుంటుంటే మీరేంటండి టౌన్ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అయ్యా మీరు కట్టండి, తాటేకులు పాక వేసి మందిరం కడితే అంతే అన్న చెప్పినట్టే ఆసక్తి కలిగిన వాళ్ళందరూ దూరం అనుకోకుండా భారం అనుకోకుండా కట్లు దిగిన ప్రవాహంలాగా వచ్చేసారు అంతే.
సరే, అసలు ఈ సంగతి ఎందుకు చెప్తున్నానంటే, కొన్నాళ్ళు అక్కడ ఆరాధన జరుగుతున్నంతలో ఆ ఇద్దరు ఆయన కు కుమార్తెలు ఉన్నారు కదా, ఆ ఇద్దరు ఆడపిల్లలు వచ్చి అన్నీ, ఏసన్న గారండి ఆ స్థలాన్ని మా నాన్న మాకని కొన్నాడు, అయితే అక్కడ సేవ జరుగుతుంది, మాకు అంతకు మించిన ఆశీర్వాదం ఇంకొకటి లేదు, అంతకు మించిన దీవెన ఇంకొకటి లేదు. ఆ మా ఇద్దరు స్థలాలు, అక్క చెల్లెళ్ళు, మా ఇద్దరు స్థలాలు దేవుని కొరకు సేవ కొరకు కానుకగా ఇస్తున్నామండి. ఏది ఆ కొంచెం ఆ పాత మందిరం ఉన్న స్థలం అండి, అంత కాదు. అలా అంటే అన్న ఒప్పుకోలే, అయ్యి తప్పమ్మా వద్దురా, ఆ నాన్న మీ కొరకు కొన్నది, ఆడపిల్లలు మీరు వద్దు నాయనా, నేను ఏదన్నా కొంచెం స్థిరపడి స్థలం కొనుక్కున్నంతవరకు ఆ స్థలంలో ఆరాధన చేసుకుంటాను, ఆ తర్వాత మరలా మీ స్థలం మీకు ఇచ్చేస్తాను, వద్దు నాన్న వద్దురా అని ఎంత చెప్పినా వాళ్ళు వినలేదండి. కాదు అంకుల్, కాదు అంకుల్, అది దేవుడు మాకు ప్రేరేపణిస్తున్నాడు, నాన్న మా కొరకే కొన్నాడు, అయితే దేవుని కంటే మాకు మించింది లేదు. ఆ స్థలంలో దేవుని సేవ ఇన్ని వేల మంది కూర్చొని ఆరాధన చేస్తుంటే అసలు మాకు అంతకు మించిన దేవుని ఏంటి, మాకు వద్దు, మీరు సేవ సేవకి దాన్ని తీసేసుకోండి అట్లా అని. సరేనని ఇక వాళ్ళ నాన్న కూడా వచ్చి కాదన్నా పిల్లలు మనస్ఫూర్తిగా ఇస్తున్నారు అట్లా అంటే తీసుకున్నాడు అన్న. అక్కడ మందిరం కట్టాం. ఆ తర్వాత దాన్ని ఆధారం చేసుకుని ఇంకా కొన్ని స్థలాలు అన్న నెలకి కొంచెం, సంవత్సరానికి కొంచెం, అట్లా కొంచెం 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 కొని అది పెద్ద క్యాంపస్ అయ్యింది. ఓకే, పరిచయం అయిపోయింది. మీకు ఒక వాల్యుబుల్ వేడి, మంచి విలువైన ఒక మాట మీతో చెప్పాలి. అదేంటంటే, ఏ కొన్నాళ్ళు అయిన తర్వాత ఆయన చనిపోయాడు. అప్పటికి ఆయన చనిపోయే సమయానికి ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు కాల. దేవుడు చేసిన నిబంధన ఎలా నెరవేరుస్తాడో చెప్తాను చూడండి. ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు కాలేదు. ఆయనేమో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. అందరూ ఏమన్నారు తెలుసా? ఆయన ఉన్నంతకాలం ఓ అబ్బా అది చేశాడు, ఇది చేశాడు, వాళ్ళకి మేలు చేశాడు, వీళ్ళకి మేలు చేశాడు, ఇంత మేలు చేశాడు, అంత మేలు చేశాడు, అందరికి మేలు చేశాడు, కానీ పిల్లలకి మేలు చేయకుండా పోయాడు. ఆ ఇద్దరు పిల్లలకి వివాహాలు చేయకుండా వెళ్ళిపోయాడు. పాప మా తల్లి ఆమెకేం చేత అవుతుంది, ఇంకా వీళ్ళు బజార్ పాలు అవ్వాల్సిందే కదా. ఆయన అది చేసి ఇది చేసి అంత చేసి ఏం ప్రయోజనం ఏంది ఆయన ఇంకా లోకులు కాకులే కదండి. అమ్మ నాయన ఖర్చు లేని పని కదా. ఇక ఆ మాట ఈ మాట పొడిచి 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 ఆడపిల్లలకి ఎవరు పెళ్లి చేస్తారు? దేవుడా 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 అన్నాడు. ఉన్న స్థలాలు దేవుడికి మందిరానికి ఇచ్చాడు. ఎవరు పట్టించుకుంటారు? అన్నీ ఉన్నాయే, ఆ అన్ని చేస్తున్నా కూడా అన్నీ ఉన్నా కూడా ఎవరు పట్టించుకోవట్లే. మరి ఆ ఆడ మనిషి ఆ తల్లి ఏం చేస్తుంది? ఇట్లాంటి మాటలండి. ప్రియులారా, ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిన గట్టిగా ఇంచుమించు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అంతే.
ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు ఒక ఆయన, అక్కడ లేపాడు దేవుడు. మరి ఏమనుకున్నారండి, ఆస్ట్రేలియా నుంచి వచ్చి రావడం రావడం అయ్యా ఇదిగో ఈ ఫ్యామిలీని గురించి మేము విన్నాము, భక్తి కలిగిన ఫ్యామిలీ, భక్తి కలిగిన పిల్లలు, పద్ధతి కలిగిన పిల్లలు, నిష్ఠ కలిగిన పిల్లలు, సమర్పణ కలిగిన పిల్లలు అని మేము విన్నాము. అర్థమైందా? కట్నాలు కానుకలు ఏమీ మాకు అవసరం లే, భక్తి కలిగిన పిల్లలు మాకు కావాలని వచ్చామని చెప్పి మనోళ్ళే కానీ ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేస్తున్నాడు ఆయన. ఆయన వచ్చి నిజం చెప్తున్నా, కళ్ళతో చూశానండి, ఎట్లా జరిగిందో తెలుసా ఆ సహోదరి పెళ్ళి అంత ఘనంగా జరిగింది. అదే గోరంట్ల మందిరం దగ్గర, ఆ పాత మందిరం దగ్గర స్టేజ్ వేయించి ఏసన్న గారే నిలబడి, ఏసన్న గారి బాధ్యత పుచ్చుకొని పెద్ద స్టేజీ, ఇంతకంటే రెండంతల స్టేజీ వేసి దైవజనులు తెల్లని వస్త్రాలు వేసుకుని గోరంట్ల మందిరం అంతా అసలు ఎట్టా ఉందంటే ఆ సహోదరి అమ్మాయి, ఆ సహోదరి వివాహము దేవదూతల మధ్యలో జరిగినట్టు జరిగితే రాజకీయ నాయకులు కొంతమంది వచ్చారు, పెద్ద పెద్దోళ్ళు వచ్చారు ఆ పెళ్ళికి. వాళ్ళైతే నోటి మీద వేలేసుకుని సొంగగార్చారండి. అయ్య బాబోయ్ ఏంటిది, ఈ పిల్లలు ఏమైపోతారు, బజారు పాలు అయిపోతారేమో, వాళ్ళ నాన్న లేడు అట్లా అనుకున్నాము. దైవజనులు మొత్తం సేవకులు, సిస్టర్స్, పాస్టర్లు వా మొత్తం మొత్తం తెల్ల డ్రెస్ వేసుకొని ఆ వివాహంలో ఆ పెళ్ళిలో తిరుగుతుంటే మొత్తం క్యాంపస్ అంతా తెల్ల బట్టలతో నింపబడిపోతే ఇంకా విశ్వాసులు, ఇప్పుడు ఆయన తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, విశ్వాసులు మొత్తం పిలిచాడు అన్న, రెండు అందరూ అంటే వారు ఆయన తెల్ల బట్టలు వేసుకున్నారు. ఆ వివాహం ఎట్లా జరిగిందంటే దేవదూతల మధ్యలో జరిగినట్టు జరిగిందంతే. సరే అయిపోయిందా? ఇంకొక రెండో పాప ఉంది. ఆ పాప సంగతి ఏంటి? ఆ పాప ఎట్లా ఒక పాపకి అనుకుంటున్నారా? ఏ సంవత్సరం తిరిగి రాకమునిపే ఈ ఏలూరులో ఉన్న ఆయన అమెరికాలోనూ ఎక్కడ ఉండేవాడు, చదువుకుంటున్నాడు, ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు. వాళ్ళ సొంత ఏలూరు అంట. వాళ్ళు తెలుసుకుని వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చాయా, మాకు కట్నాలు కానుకలు కాదు ముఖ్యము, భక్తి కలిగిన బిడ్డలు కావాలని చెప్పి రెండో పాప వివాహం ఘనంగా రాజుల వివాహం జరిగినట్టు జరిగింది అంతే. చూసిన వాళ్ళు నోటి మీద వేలేసుకుని ఏమన్నారు తెలుసా? దేవుడు నిబంధన చేసి మర్చిపోవుటకు అన్యాయస్తుడైన దేవుడు కాదండి. హల్లెలూయా. అన్యాయస్తుడైన దేవుడు అండి ఆయన. నీ పిల్లల పిల్లలు అదే చెప్తున్నాడు. నీ దాసుడైన నా తండ్రి, నా తండ్రితో నువ్వు చేసిన వాగ్దానాన్ని ఇప్పుడు నువ్వు నెరవేర్చి ఉన్నావయ్యా. నెరవేరుస్తాడంతే. నువ్వు కంగారు పడాల్సిన అవసరంలే, నువ్వు కన్నీళ్ళు కార్చాల్సిన అవసరంలే. నువ్వు దిగులు పడిపోయి అన్నం నీళ్ళు మాని మూతి ముందుకొచ్చి కళ్ళు గుంటబడి అదే దిగులు. ఒరే నేను లేకపోతే నువ్వు ఎట్ట బతుకుతావురా, నేను లేకపోతే నువ్వు ఎట్ట బతుకుతావురా, నువ్వు లేకపోతే ఎంతసేపటికి నేను లేకపోతే అంటావే కానీ నేనుంటే ఎట్ట బతుకుతారా అనరేవే. ఆలోచించాల్సిన అవసరం లేదు. Praise the lord. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.